హాయ్ హలో అందరికీ, వంది వర్క్లో ఇది కొత్త డిజైన్ అండి. శారీ వచ్చేసి ఖాదీ కాటను. మనకి డిజైన్ అంతా ఇలాగా తులిప్స్ కాదు, అలానే చామంతులు కాదు, డిఫరెంట్గా వచ్చిందనమాట ఫ్లవర్ అయితే. డిజైన్ ఎలా ఉంది, కలర్ కాంబినేషన్ ఎలా ఉంది. అలానే ఈ శారీ వచ్చేసి ఖాదీ కాటను. మీకు కాటన్ అంతా అంటే మీకు కంఫర్ట్గా ఉంటుంది. మీరు ఎంత ఉతికినా ఏం చేసినా, వాషింగ్ మిషన్లో వేసినా, చేత్తో ఉతికున్నా కూడా ఇది బాగుంటుందండి. శారీ అయితే కంఫర్ట్గా ఉంటుంది, కట్టుకుంటే మీకు ఫ్రెండ్లీగా అనిపిస్తుంది అనమాట, పెద్ద ఇబ్బంది పెట్టదు. డిజైన్ కూడా మీకు కలర్స్ అన్నీ చూసారు కదా ఎంత దాతుగా కనబడుతున్నాయో. ఇదేం ఫిల్టర్ వేసింది కాదండి, ఒరిజినలే. మీకు ఇది ఓవరాల్ వస్తుంది అనమాట. ఇది పళ్ళు మీద ఇంకా ఇంకా ఉంది, అటువైపు కూడా ఇంకా వస్తుంది. అలానే ఈ కింద కూడా ఇంకా తీగలు వస్తాయి. ఈ శారీ అంతా కూడా ఇలా కొమ్మ కొమ్మ కొమ్మల్లా ఉంటుంది అనమాట. చిన్న బార్డర్తో ఉంటుంది. సరేనా? ఇది ఎవరికైనా కావాలంటే కనుక మెసేజ్ చేయండి. Thank you.